Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ ఎరక కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది కోడుమూరు రోడ్కి రిలయన్స్ మార్ట్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది థర్టీ ఇంటూ ఫార్టీ టూ సైజులో మూడు సెంట్లో ఇల్లు అయితే మనకి ఈస్ట్ ఫేస్ ఇల్లు అయితే అందుబాటులో వచ్చిందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా టోటల్గా వీడియో టోటల్గా ప్రైస్తో సహా అన్ని వీడియోలోనే ఇచ్చేస్తాను. స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ఎలివేషన్ చూస్తున్నారు చూడండి, ఇల్లు కూడా చాలా బాగుంది. మీకు ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు, మనకి Bore Sampu అప్రోల్ కూడా మీకు ఉంటుంది. ఇది వరండా ఏరియా, మీకు ఇక్కడ Bore Sampu మీకు ఉందని చూపిస్తున్నాను. ఇక్కడ ఉత్తరానికి మనకి ఐదు అడుగులు రో మన స్పేస్ అనేది వదలడం జరిగింది. ఇంటింటి గ్యాప్ ఉంటుంది. అలాగే మీకు ఓ Loan Facility కూడా వస్తుంది, అప్రూవల్ ఉంది కాబట్టి. ఇక్కడ వరండా కింద వచ్చేసి స్టెప్స్, స్టెప్స్ కింద ఒకటి కామన్ బాత్రూమ్, చుట్టూ కాంపౌండ్ ఉంటుందండి. వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా మనకి ఉంటుంది. అలాగే మెయిన్ వాల్ వచ్చేసి ముందర వాల్ వచ్చేసి టైల్ డిజైన్తో మనకి అందంగా కనబడుతుంది. ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ మీకు చూపిస్తున్నాను. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా, ఇండియన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ ఉంది అని చూపిస్తున్నాను చూడండి. ఇంటింటికి గ్యాప్ అనేది కూడా మీకు చూపిస్తున్నాను. సో చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల ఇల్లు కూడా చాలా వెంటిలేషన్ ఉంటుంది. అలాగే విత్ కబోర్డ్తో ఈ ఇల్లు అయితే మనకి అందుబాటులో ఉందండి. వుడ్ వర్క్తో ఫినిష్ అయ్యి మీకు డోరు మీకు అన్నీ ఎవ్రీథింగ్ మనకి మంచి క్వాలిటీగా మనకి మెయింటైన్ చేస్తూ ఇల్లు అయితే సూపర్ కట్టారు. మీరు ఈ ఇల్లు కావాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. మెయిన్ డోర్ చూస్తున్నా చూడండి, మంచి డిజైన్తో ఇండియన్ టేక్ వుడ్తో మనకి చేయడం జరిగింది. ఇది హాలు, హాల్ ఆపోజిట్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా. మీకు పిఓపి డిజైన్స్ కూడా చూస్తున్నారు, చాలా మంచి అందంగా చేసినారు. ఇది పెయింటింగ్ ఒకటే కంప్లీట్ కాలేదు, అది పెయింటింగ్ కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టే. మనకి వుడ్ వర్క్ ఫినిషింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ డైనింగ్ ఏరియా ఆపోజిట్లో పక్కన వచ్చేసి పూజ గది సపరేట్ ఉంది. కిచెన్ ఓపెన్గా కనబడుతుంది. డైనింగ్ ఏరియాలో కూడా మీకు పిఓపి డిజైన్ చేయడం జరిగింది.
ఇక్కడ మీకు బయట వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. రెండోది వచ్చేసి మీకు అన్ని ఇండ్లకి ఉండదు, ఈ ఇండ్లకి స్పెషల్ ఏమంటే ప్రతి బెడ్రూమ్కి attached bathroom. At the same time బయట కూడా ఒకటి కామన్ బాత్రూమ్, హాల్లో వాళ్ళకి కూడా కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు కబోర్డ్ వర్క్ కంప్లీట్ అయింది, మీకు చూస్తున్నారు చూడండి. ఇల్లు మీది స్లైడింగ్ కనబడుతుంది మీకు ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు. సో దీంట్లో వుడ్ వర్క్, అలాగే దీనికి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. టైల్స్ మీకు మంచి మంచి క్వాలిటీ టైల్స్ కూడా తీసుకున్నారు. ట్యాప్స్ కనెక్షన్స్ వరకు ఒకటి ఇచ్చేది ఉంది. మీరు రేట్ మాట్లాడుకొని ఇక్కడ మీరు రేట్ మాట్లాడుకొని రిజిస్టర్ చేసుకునే టైం కల్లా మీకు ఇవన్నీ ఫినిషింగ్ అయ్యి కంప్లీట్ చేసి ఇస్తారు. మీకు డోర్ కూడా మంచి క్వాలిటీ వాడారండి, వీళ్ళు మంచి తీసుకున్నారు. వుడ్ వర్క్ కూడా మంచి ఫినిషింగ్లో చాలా బాగా వచ్చింది. ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్కి వచ్చేసి దీనికి కూడా అటాచ్డ్ బాత్రూము. మీకు విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్. దీనికి రెండు బెడ్రూమ్కి పిఓపి డిజైన్స్ అనేది కంప్లీట్ వచ్చింది. మీకు వుడ్ వర్క్ కూడా చూపి చూపించాను. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది రెండు బెడ్రూమ్కి అయితే రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది రెండు అన్నిటికి వచ్చేసి మీకు వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఒకవేళ మార్పు చేర్పులు ఏమైనా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు ఇప్పుడే. మీకు వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు వుడ్ వర్క్ ఇక్కడ ఈ టై ఈ సైడ్లో వచ్చింది. టోటల్గా మీరు వుడ్ వర్క్ కూడా చూస్తున్నారు. రెండు బెడ్రూమ్లు అయితే వుడ్ వర్క్, అలాగే మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే హాల్లో ఉన్న వాళ్ళకి కూడా సపరేట్గా ఇది ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇండియన్ టాయిలెట్గా ఇవ్వడం జరిగిందండి. బయట ఒకటి మెట్ల కింద ఒక బాత్రూము. సో ఇల్లు అయితే చాలా బాగుంది. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా బాగుందండి. వుడ్ వర్క్తో ఫినిష్ అయి ఉంటుంది. అలాగే పూజ గది కూడా సపరేట్ ఉంది, చూడ చూశారు. వాస్తుపరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. మీకు విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ వస్తుందండి, అల్యూమినియం స్లైడింగ్ విండోస్. మీకు ప్రైస్ చెప్పలేదు కదండి, ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుందండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. పైన స్వాస్తిక్ అనేది కూడా మీకు పిఓపి డిజైన్ చేయడం జరిగింది. పూజ గదిలో కూడా లైటింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు వుడ్ వర్క్తో కూడా టోటల్గా ఫినిష్ అయి ఉంది. కిచెన్ ఏరియా టోటల్గా చూస్తున్నారు. టైల్ డిజైన్స్తో కూడా మీకు అందంగా కనబడుతుంది. సెల్ఫ్లు కూడా బాగానే పైన కవర్ చేయడం జరిగిందండి.
ఇందాక చెప్పాను కదండి, ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ అండి. ఇవి అన్నీ మీకు గ్లాసెస్ వస్తున్నాయి. ఇప్పుడు వుడ్ వర్క్ చిన్న ఇంకా కొంత పెండింగ్ ఉంది. ఆ గ్లాసెస్ ఫిట్టింగ్ కూడా మీకు టోటల్ కంప్లీట్ అయిపోతే టోటల్ అయిపోతుంది. ఇక్కడ ట్యాప్ కనెక్షన్స్ ఒకటే రావాలి, ట్యాప్ కనెక్షన్స్ కూడా అది టోటల్ కంప్లీట్ అయిపోతే మీకు రేట్ మాట్లాడుకునేటప్పుడు టోటల్ కంప్లీట్ చేసి ఇస్తారు. మీకు పవర్ పెన్స్ కూడా చాలా కన్వీనియన్స్గా టోటల్గా చేసినారు. ఇక్కడ డైనింగ్ ఏరియాకి కూడా ఇక్కడ వుడ్ వుడ్ వర్క్ ఇవ్వడం జరిగిందండి. ఆ మీరు చూస్తున్నారు. సో ఇల్లు అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఉందండి. ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. మీకు టోటల్గా ఇల్లు కవర్ చేయడం వలన ఇల్లు కూడా మీకు హాల్ విశాలంగా వచ్చినాయి, అలాగే బెడ్రూమ్లు విశాలంగా వచ్చింది, అలాగే కిచెన్, మీకు డైనింగ్ ఏరియా ఇవన్నీ విశాలంగా వచ్చింది. అలాగే ఉత్తరానికి స్పేస్ కూడా చాలా బాగుంది. సో స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. మనకి నియర్ బై లొకేషన్ మనం చెప్పాను చూడండి, ఎక్కడ రిలయన్స్ మార్ట్ దగ్గరలో వస్తుందండి. వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ఇక్కడ బయట వచ్చేసి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరండి. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రోత్సహించండి. మరిన్ని వీడియోస్ చేస్తుంటానండి. Thank you, thank you.